Hello everyone, welcome back to our channel Dope of Knowledge. Mahabharatam ఒక కుక్కతో మొదలై కుక్కతోనే ముగిసిందని మీకు తెలుసా? చాలామందికి తెలియని ఈ ఆసక్తికర విషయాన్ని ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. పరీక్షిత్తు కొడుకు అర్జునుడి మనవడు అయిన జనమేజయుడు తన తమ్ముళ్ళు శృతసేనుడు, ఉగ్రసేనుడు, భీమసేనుడితో కలిసి కురుక్షేత్రంలో దీర్ఘసత్రయాగం చేస్తున్నాడు. ఆ యజ్ఞ ప్రదేశానికి సారమేయుడనే మగ కుక్క పిల్ల వచ్చి ఆడుకుంటుంది. సారమేయుడు సరమ అనే దేవతల కుక్కకి కొడుకు. దానిని జనమేజయుని తమ్ముళ్ళు కొట్టి తరిమేస్తారు. ఆ కుక్కపిల్ల ఏడుస్తూ వెళ్ళి తన తల్లికి జరిగిన సంగతంతా వివరిస్తుంది. అప్పుడు తన తల్లి, నువ్వు అక్కడేదో తప్పు చేసి ఉంటావు అంటుంది. ఆ కుక్కపిల్ల, అమ్మా, నేను హవిష్యం నాకడం కాదు కదా, చూడను కూడా చూడలేదు, అసలు నేనే తప్పు చేయలేదు అని చెప్తుంది. ఇది విన్న తల్లికి చాలా బాధ కలిగి వెంటనే జనమేజయుని యజ్ఞశాలకు వచ్చి కోపంతో, నా కొడుకు మీ హవిష్యం వైపు కనీసం చూడలేదు, నాకలేదు, ఏ అపరాధము చేయలేదు, అయినా మీరెందుకు కొట్టారు అని అడిగింది. జనమేజయుడు అతని తమ్ముళ్ళు ఏమీ సమాధానం చెప్పలేదు. అప్పుడు ఆ కుక్క, రాజా, అజ్ఞానపరులైన నీ తమ్ముళ్ళు దయ లేకుండా, చిన్నవాడనే ఆలోచన లేకుండా ఏ తప్పు చేయని నా కొడుకుని పట్టుకుని కొట్టారు. ఎవరైతే ఇది తప్పు అనే ఆలోచన లేకుండా పేదవారికి, నిస్సహాయులకు, మంచివారికి అపకారం తలపెడతారో అలాంటి వారికి కారణం లేకుండానే ఆపదలు సంభవిస్తాయి అని చెప్పి సరమ అదృశ్యమైపోతుంది. ఈ విధంగా mahabharat కథ ఒక కుక్కతో మొదలవుతుంది. ఇక ముగింపు చూస్తే శ్రీకృష్ణ బలరాముల మరణం తరువాత అర్జునుడు వ్యాసమహర్షి వద్దకు వెళ్తాడు. అప్పుడు అర్జునుడు మదన పడుతూ ఉండడం చూసిన వ్యాసుడు, ఎక్కడైనా యుద్ధంలో ఓడిపోయావా లేదా బ్రహ్మహత్య గానీ చేశావా, ఎందుకలా విచారంగా ఉన్నావని అడుగుతాడు. అప్పుడు అర్జునుడు, కృష్ణ భగవానుడు మరణించాడు. నా రథానికి ముందుండి శత్రుసేనను భస్మం చేస్తూ ఉండే కృష్ణుడు నాకిప్పుడు కనబడడం లేదు. అతను కనపడకపోవడం వల్ల నాకు చాలా దుఃఖం కలుగుతుంది. నేను ఒక్క క్షణం కూడా మనశ్శాంతిగా ఉండలేకపోతున్నాను. పంచనద దేశ నివాసులైన అభీరులు నాతో యుద్ధానికి వచ్చి నేను చూస్తుండగానే వేల మంది వృష్ణవంశ స్త్రీలను ఎత్తుకుపోయారు. నా చేతిలో ధనుస్సు ఉండి కూడా నేను వాళ్ళనేమీ చేయలేకపోయాను. జనార్దనుడు లేకుండా ఇక నేను జీవించలేను. దయచేసి మీరే ఏదైనా ఉపాయం చెప్పండి అని అడిగాడు. అప్పుడు వ్యాసుడు, కృష్ణుడు ముల్లోకాల్లోని అన్ని ప్రాణుల యొక్క గతులను మార్చగలడు. అలాంటప్పుడు యాదవులకు కలిగిన శాపాన్ని మార్చడం అతనికి ఏమైనా పెద్ద విషయమా? కానీ కృష్ణుడు భూభారాన్ని తగ్గించి తన కర్తవ్యం నెరవేరగానే పరమధామానికి చేరుకున్నాడు. నాకు తెలిసినంత వరకు మీరు కూడా మీ కర్తవ్యాన్ని పూర్తి చేశారు. మీకు అన్ని విధాలా విజయం వరించింది. ఇక మీరు పరలోకానికి వెళ్ళే సమయం వచ్చింది.
ఇదే మీకు సరైనదని సలహా ఇస్తాడు. వెంటనే అర్జునుడు ధర్మరాజు వద్దకు వెళ్ళి విషయమంతా చెప్తాడు. అప్పుడు ధర్మరాజు మహాప్రస్థానానికి నిశ్చయించుకొని తన అభిప్రాయాన్ని అర్జునుడికి చెబుతాడు. అర్జునుడితో పాటు భీముడు, నకుల సహదేవులు కూడా అతని మాటను సమర్థిస్తారు. పరీక్షిత్తుని సింహాసనంపై అభిషేకించి సుభద్రతో, నీ మనవడు పరీక్షిత్తు కౌరవులకు రాజు అవుతాడు. యదువంశంలో మిగిలి ఉన్న వారికి కృష్ణుని మనవడు వజ్రుణ్ణి రాజుగా చేశాము. నీవే వారిని చూసుకోవాలి అని చెప్పి తమ్ముళ్లతో పాటు వెళ్ళడానికి నిశ్చయించుకుంటాడు. ధర్మరాజు తన ఆభరణాలన్నీ తీసి నారవస్త్రాలు ధరిస్తాడు. భీమార్జునులు, నకుల సహదేవులు సహా ద్రౌపది కూడా నారవస్త్రాలు ధరించి మహాప్రస్థానానికి బయలుదేరుతారు. వారంతా అలా నడుస్తూ వెళ్ళడం చూస్తే పూర్వం జూదంలో ఓడిపోయి ఏ విధంగా అయితే అడవులకు బయలుదేరారో అప్పుడు కూడా అదే దృశ్యాన్ని తలపించే విధంగా ప్రజలంతా ఏడుస్తూ వాళ్ళని ఆపడానికి ప్రయత్నించారు. పాండవులు, ద్రౌపదితో పాటు ఒక కుక్క కూడా వారి వెంట వెళ్ళడం మొదలుపెట్టింది. అర్జునుడి భార్యలైన నాగకన్య ఉలూపి గంగలో ప్రవేశించింది. చిత్రాంగద తన తండ్రి రాజ్యమైన మణిపూర రాజ్యానికి వెళ్ళిపోయింది. పాండవులు, ద్రౌపది ఉపవాసం చేస్తూ తూర్పు దిక్కుగా వెళ్ళి అనేక దేశాలు, నదులు దాటారు. అందరికంటే ముందు ధర్మరాజు, అతని వెనుక భీముడు, తర్వాత అర్జునుడు, అర్జునుడి వెనుక నకుల సహదేవులు, ఆఖరిగా ద్రౌపది నడుస్తున్నారు. అలా వారు హిమాలయ పర్వతాన్ని దాటి మేరు పర్వతం మీద నడుస్తూ ఉండగా ఒక్కసారిగా ద్రౌపది కింద పడి చనిపోయింది. ఆమె పడడం చూసి భీముడు ద్రౌపది ఎందుకు పడిపోయిందో చెప్పమని ధర్మరాజును అడిగాడు. అప్పుడు ధర్మరాజు, ఈమెకు మనసులో అర్జునుడి పట్ల పక్షపాతం ఉంది కనుక దాని ఫలితంగానే ఆమె పడిపోయిందని చెప్తాడు. అలా చెప్పి ధర్మరాజు ద్రౌపది వైపు చూడను కూడా చూడకుండా ముందుకు సాగిపోయాడు. కొద్దిసేపటికి సహదేవుడు కూడా పడిపోయాడు. సహదేవుడు ఎందుకు పడిపోయాడని భీముడు అడగ్గా, సహదేవుడు ఎవరినీ తనంత విద్వాంసుడిగా చూసేవాడు కాదు. విజ్ఞాన గర్వమే సహదేవుని మరణానికి కారణమని ధర్మరాజు చెప్తాడు. మరికొంత దూరం సాగేసరికి నకులుడు కూడా పడిపోతాడు. తాను అపురూప సుందరుడిననే అహంకారమే నకులుని మరణానికి కారణమని ధర్మరాజు భీమార్జునులకు తెలియజేస్తాడు. అలా మరికొంత దూరం వెళ్ళాక అర్జునుడు కూడా పడిపోతాడు. తాను లోకోత్తర వీరుడిననే నమ్మే అర్జునుని ఆత్మస్థుతి, ఇతరులను చులకన చేసే బలహీనతలే అతని పతనానికి కారణమని భీముడికి తెలియచేస్తాడు ధర్మరాజు. ఇంతలో భీముడు కూడా పడిపోబోతూ తన బలహీనతలేంటని అతని అన్నని అడుగుతాడు. అప్పుడు ధర్మరాజు, భీమసేన, అతిగా భుజించడం, భుజబల గర్వమే నీ బలహీనతలు అని చెప్తూ అతని వైపు చూడను కూడా చూడకుండా ముందుకు వెళ్ళిపోయాడు. కేవలం ఒక కుక్క మాత్రమే ధర్మరాజుతో సమానంగా నడుస్తూ వెళ్తోంది. అలా వెళ్తూ ఉండగా ఒక్కసారిగా భూమి, ఆకాశం ప్రతిధ్వనిస్తూ ఉంది. అప్పుడు ఇంద్రుడు రథంపై అక్కడికి వచ్చి ధర్మరాజుతో, కుంతీనందన, నువ్వు రథాన్ని అధిష్ఠించు, ఇక స్వర్గానికి పద అని అంటాడు. అప్పుడు ధర్మరాజు బాధతో, నా తమ్ముళ్ళు దారిలో పడిపోయారు, నా తమ్ముళ్ళు అలాగే రాకుమారి ద్రౌపది కూడా మాతో రావడానికి అనుమతించండి, అప్పుడే నేను స్వర్గానికి వస్తాను అని చెప్తాడు.
అప్పుడు ఇంద్రుడు, నీకంటే ముందే వాళ్ళంతా స్వర్గానికి చేరుకున్నారు, ద్రౌపది కూడా అక్కడే ఉంది. వాళ్ళు తన శరీరాలను విడిచి స్వర్గానికి వెళ్ళారు. కానీ నువ్వు నీ శరీరంతోనే స్వర్గం వరకు రాగలవు. కాబట్టి నువ్వు వాళ్ళ గురించి బాధపడకుండా రథం ఎక్కమని ఆహ్వానిస్తాడు. అప్పుడు ధర్మరాజు, ఈ కుక్క నాకు చాలా నమ్మకమైనది, ఎప్పుడూ నా వెంటే ఉంది, దీన్ని కూడా నాతో పాటు రావడానికి అనుమతించమని కోరతాడు. కానీ ఇంద్రుడు కుక్కకు స్వర్గంలో అనుమతి లేదని తానొక్కడినే రమ్మని చెప్తాడు. ధర్మరాజు దానికి ఒప్పుకోక, భక్తుని వదిలిపెట్టడం అంత పాపం ఇంకొకటి లేదు, ఇది బ్రహ్మహత్యతో సమానం, కాబట్టి నా స్వార్థం కోసం నేను ఈ కుక్కను విడిచిపెట్టలేనని చెప్తాడు. కానీ ఇంద్రుడు ఏదైనా దానం, హోమం మొదలైన పుణ్యకర్మల మీద కుక్క యొక్క దృష్టి పడినా ఆ ఫలితాన్ని రాక్షసులు నాశనం చేస్తారు. కాబట్టి ఈ కుక్కకి స్వర్గంలో చోటు లేదు, దీన్ని ఇక్కడే వదిలిపెట్టి నువ్వు దేవలోకానికి రా. నీ తమ్ముళ్ళు ద్రౌపదిని కూడా విడిచి దేవలోకాన్ని పొందావు, కానీ ఈ కుక్కని మాత్రం ఎందుకు వదలలేకపోతున్నావు అని అడిగాడు. అప్పుడు ధర్మరాజు ఈ విధంగా సమాధానం ఇచ్చాడు. చనిపోయిన వారితో ఎవరికీ బంధుత్వం ఉండదు, విరోధం కూడా ఉండదు. ఇది లోకంలో నిశ్చితమైన విషయం. నా తమ్ముళ్ళని ద్రౌపదిని బ్రతికించడం నా చేతిలో లేని పని. కాబట్టి మరణించిన తర్వాతే నేను వారిని వదిలేశాను, కానీ వాళ్ళు బ్రతికుండగా కాదు. నమ్మి వచ్చిన వాళ్ళని భయపెట్టడం, స్త్రీని చంపడం, బ్రాహ్మణుల సొమ్ము దొంగిలించడం, మిత్రద్రోహం చేయడం, ఈ నాలుగు అధర్మాలు ఒక ఎత్తు అయితే తను నమ్మిన భక్తుల్ని వదిలేయడం ఇంకొక ఎత్తు. నా దృష్టిలో ఇది ఒక్కటే ఆ నాలుగింటికి సమానం. కాబట్టి నా స్వార్థం కోసం అంతటి పాపం చేయలేనని చెప్తాడు. అప్పుడు కుక్క రూపంలో ఉన్న యముడు ధర్మరాజు ముందు ప్రత్యక్షమై, ధర్మరాజా, నీ సదాచారం, బుద్ధి, జీవుల పట్ల చూపించే దయ కారణంగానే నీ తండ్రి పేరును నిలబెడుతున్నావు. నువ్వు వనవాసంలో ఉన్నప్పుడు యక్షుని రూపంలో ఒకసారి నిన్ను పరీక్షించాను, మళ్ళీ ఇప్పుడు ఈ కుక్క రూపంలో పరీక్షించాను. రెండుసార్లు కూడా నువ్వు ధర్మాన్ని పాటించావు. కనుక స్వర్గంలో నీకు సమానులైన వారెవరూ లేరు. ఇక నువ్వు నీ శరీరంతోనే అక్షయలోకాలను పొందావని చెప్పి ఇంద్రుని రథంలో కూర్చోపెట్టి స్వర్గలోకానికి బయలుదేరారు. ఈ విధంగా mahabharat కుక్కతో మొదలై కుక్కతోనే పూర్తవడం ఆశ్చర్యం కలిగించే విషయం. మీకు ఈ కంటెంట్ నచ్చిందా? మిస్ చేస్తే మళ్ళీ మనం కలవకపోవచ్చు. సో ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.